కర్ణాటక స్టైల్ బిసిబేళాబాత్ చూద్దాం. దీని తయారీ విధానం చూద్దామండి. దీనికి కావలసిన పదార్థాలు: ముందుగా బియ్యాన్ని కడిగి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకోవాలి. రెండుసార్లు వాష్ చేయాలండి. వాష్ చేసి బియ్యాన్ని కడిగి రెడీగా పెట్టుకోవాలి. రైస్కి సరిపడా కాస్త చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. వాష్ చేసి నానబెట్టి ఉంచుకోవాలి. కూరగాయలండి, ఆలు, బీన్స్, క్యారెట్, పీస్ కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో కందిపప్పును రెండు విజిల్స్ వేయించుకోవాలి. సాంబార్కి బిసిబేళాబాత్కి సరిపడా ఒక గ్లాస్ కందిపప్పును ఉడికించి దాన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు బిసిబేళాబాత్కి మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే కుక్కర్ని పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. బాత్కి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఈలోపు ఇంకొంచెం పని ఉంటే చూసుకుందాం. అవి ఆనియన్స్ కట్ చేసే ఉన్నాయి కదండి, ఆయిల్ కాగేంత వరకు. ఇప్పుడు ఆయిల్ కాగాక ఆవాలు ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసుకుందామండి.
పోపు వేగిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకొని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. బాత్ కోసము ఎక్కువ బ్రౌన్ కలర్గా రావాల్సిన అవసరం లేదండి, లైట్ బ్రౌనిష్ వచ్చినా సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఇంకాస్త మగ్గనివ్వండి. చూపించిన విధంగా, వీడియోలో చూపించిన విధంగా. లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చాయి కదండి. ఇందులో చూ వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడు కూరగాయల్ని యాడ్ చేసుకుందాం. ఆలు, పీస్, బీన్స్, క్యారెట్ ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుందామండి. అలా తిరువాతలో మగ్గిస్తే పోపు బాగా పట్టి కొంచెం టేస్ట్ వస్తాయి కూరగాయలు. ఈ స్టేజ్లోనే కొంచెం మగ్గిన తర్వాత కూరకు సరిపడా ఉప్పు, పసుపు వేసుకుందామండి. వేసి వేయించుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు వేసి ఇంకాసేపు మగ్గించుకుందాం. పక్కన వర్క్ జరుగుతోందండి, డిస్టర్బెన్స్ ఉంటే ఇగ్నోర్ చేసేసేయండి. ఈ స్టేజ్లోనే రెండు మీడియం సైజ్ టమోటాలను కట్ చేసి యాడ్ చేసుకుందాం. వీటిని కూడా ఒక పది నిమిషాల పాటు వేయించుకుందామండి.
ఇప్పుడు కూరగాయలు వేగిన తర్వాత ఇందులో ఒక three spoons of sambar powder వేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత బిసిబేళ బాత్ పౌడర్ కూడా ఒక త్రీ స్పూన్స్ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. చిన్న ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. అడుగు అంటకుండా చిన్న ఫ్లేమ్ పెట్టుకొని ఆ పొడి మసాలాలు కూరగాయలకు పట్టే వరకు అలా వేయించుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పొడి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఉడి ఉడికించి పెట్టుకున్న కందిపప్పును వేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఉప్పు కారం చూసుకోవాలండి వాటర్ లెవెల్లో. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని వేసేద్దామండి. ఒకసారి అంతా తిప్పుకుందామండి కలిసేటట్టుగా.
ఇంకాస్త వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని వన్ విజిల్ వన్ విజిల్ వేయించుకోవాలి. ఈ స్టేజిలోనే వన్ విజిల్కి ఈ మాదిరిగా ఉడుకుతుందండి, చూపించిన వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని పిండుకోవాలి. మన పులుపుకు తగ్గట్టుగా తగినంతగా వేసుకోవాలి జ్యూస్, టామరిన్ జ్యూస్. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఆ పులుపు అంతా మన బిసిబిల్లాబాద్ పట్టేటట్టుగా ఒక టెన్ మినిట్స్ చిన్న ఫ్లేమ్ ఉంచుకొని దాన్ని ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర చల్లడం వల్ల బిసిబిల్లాబాద్కి టేస్ట్ వస్తుందండి. ఇంకాస్త గట్టి పడుతుంది అనిపిస్తే వేడి నీళ్ళు పక్కన కాంచుకొని ఒక మనకు తగినట్టుగా ఒక హాఫ్ గ్లాస్ కలుపుకోవాలండి గట్టి పడింది అనిపిస్తే. లేదు అంటే ఓకే, గట్టిగా తినేటట్టయితే. అయితే ఇది లూజ్గా ఉంటేనే బాగుంటుందండి ఇలా. ఓకే అండి, bisibelebath tasty tasty bisibelebath ready. Thanks for watching.